నమస్కారం సర్పంచ్ గారు, ఎన్నికల హడావిడి ఎట్లుంది మరే?
ఈసారి కూడా మనదే పై చేయి, గంప గుర్తుకే ఓటేయాలి.
గంప గుర్తుకే ఓటేద్దాం గాని ఈసారి అనగా రోడ్లు మంచిగా సర్పంచి.
ఈసారి బంగారపు రోడ్డు వేపిస్తా, నీకెందుకు బాధ?
రామయ్య, నీ పెళ్ళానికి నొప్పులు వస్తున్నాయి.
భారతి, ఏమైంది భారతి? భారతి, భారతి, లింగయ్య, మన హాస్పిటల్ కొంటూ ఉందా? పట్టు, సాయం పట్టు. భారతి ఓర్చుకో భారతి. భారతి ఊకో భారతి, ఈ రూట్ అంతా మంచిది లేదు భారతి.
ఏమండి, పిల్లోడు కదులుతుండు. ఇక్కడనే డెలివరీ అయ్యేటట్టుంది.
భారతి ఓర్చుకో భారతి, వచ్చాం భారతి. ఈ పుక్కేంద్రా?
రామయ్య, నీ బిడ్డ పుట్టింది. సేమ్ నా లెక్కన పుట్టింది. ఇల్లి ఇల్లి ఇల్లి.
5 ఏళ్ళ సర్పంచ్కి చెప్పబట్టి రోడ్లు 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 అని.